కాంగ్రెస్లో వాపసు వచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నా వ్యూ లోపల కాంగ్రెస్ నా ఇల్లు, సొంత ఇల్లు. నేను పుట్టింది అక్కడనే, పొలిటికల్గా చనిపోయేది ఉంటే అక్కడనే చావాలా. This is my frank feeling. ఎన్నోసార్లు మీ ప్రెస్లో ఎప్పుడున్నా కానీ చెప్తా ఉన్నాను. నాకు Congress is not a party, is a way of life. Its inclusiveness is not ideology. నేను అందుకే మేడంకి రాసినప్పుడు కూడా రాసిన, golden path of socialistic pattern. It is not socialism also, it's a pattern of socialism that accept. అంటే india కి ఏది కావాలి కాబట్టి అటువంటి రియలిస్టిక్ అప్రోచ్, మన సోషల్ అప్రోచ్ కాంగ్రెస్లో ఉంది. సో I really feel ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికి కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చింది, దాంతో కూడా ఒక డెమోక్రటిక్ ఎయిర్ మన ఊపిరి తీసుకున్నాము అనేది ఈ అభిప్రాయం కూడా వచ్చింది. ఇది మాకు ఎమర్జెన్సీ తర్వాత ఎప్పుడైతే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందో ఆ తీరుగా వచ్చింది. Now it will take time. After మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పింది 6 months అయింది. 6 months లోపల ఏ గవర్నమెంట్ కూడా మీరు మనిషిని మనం అసెస్ చేయలేనప్పుడు గవర్నమెంట్ అసెస్ చేయడం అంత ఈజీ కాదు. కానీ ఎన్ని ప్రోగ్రామ్స్.